రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లకి పెండింగ్లో ఉన్నటువంటి బకాయి వేతనాలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకుని వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల రాష్ట్ర కార్యాలయం నిర్మాణ్ భవన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించి రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయాల డైరెక్టర్ గారికి ఈరోజు వాలంటీర్లు అందరూ కూడా వినతి పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము డైరెక్టర్ గారిని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దల్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉగాది పండుగ సందర్భంగా వాలంటీర్లందరికీ తీపి కబురు చెప్తానని చెప్పేసి హామీ ఇచ్చి వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పారు. మా అందరి ద్వారా 2,60,000 వాలంటీర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా ఓట్లు వేయించుకొని నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత 18 కేబినెట్ సమావేశాలు జరిగినా కూడా ఒక్క కేబినెట్ సమావేశంలో కూడా వాలంటీర్ల వ్యవస్థ గురించి చర్చించలేదు. రేపు 17వ తారీఖు జరిగేటటువంటి కేబినెట్ సమావేశంలో వాలంటీర్ వ్యవస్థ గురించి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి వాలంటీర్లకు శుభవార్త చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా డోలా బాలా వీరాంజనేయ స్వామి గారికి కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చారు. నేడు ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు వేరే పద్ధతుల్లో మాట్లాడడం, ఎవరో బిడ్డను కంటే మేము ఏ విధంగా పేరు పెడతామని మాట్లాడడం, అదేవిధంగా లోకేష్ గారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం జీవో ఇవ్వలేదు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం జీవో ఇవ్వలేదని చెప్పేసి 45 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయవేత్త, 15 సంవత్సరాల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మీ నాన్నగారికి తెలియదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఇవ్వకపోతే ఎప్పటికైనా మీ ప్రభుత్వం మీరు చెప్పినటువంటి హామీకి కట్టుబడి నూతన జీవో ఇచ్చి వాలంటీర్లను కొనసాగించాలని, విజయవాడ బుడమేరు వరదలు లాంటి సమయంలో వాలంటీర్లను విధుల్లోకి తీసుకుని వాళ్ళతో సేవలు చేయించుకున్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల్ని, కుటుంబాలని ప్రాణాలకు కూడా కాదని వాలంటీర్లు సేవలు చేశారు. మరొకసారి కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రంలో, దేశంలో ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటిది ఓ పక్క దేశంలో సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తేనే ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం దయచేసి వాలంటీర్లకు ఇచ్చినటువంటి మాట కట్టుబడాలని రేపు 17వ తారీఖు జరిగేటటువంటి కేబినెట్లో మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. లేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లను సమీకరించి మంత్రులు, ఎమ్మెల్యేల ఇళ్ల ముందు నిరసన కార్యక్రమాలు దీక్షలకు పూనుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
లేవు, ఎన్ని డిపార్ట్మెంట్స్కి లేవండి. మీరు రెగ్యులర్ ఎంప్లాయ్ అని చూపిస్తున్నారు. అలాంటి జీవో రెగ్యులర్ ఎంప్లాయ్ మీరు ఇవ్వచ్చు. మేమేం కాంట్రాక్ట్ బేసిక్స్గా పని చేయలేదు కదా. మేము రెగ్యులర్ ఎంప్లాయ్ అని ఇప్పటికీ మాకు ఎవిడెన్స్ నిధి యాప్లో కనిపిస్తానే ఉంది. మరి ఏ డిపార్ట్మెంట్కి మీరు జీవోలు రెన్యువల్ చేయగలిగారండి? ప్రతి ఒక్కరు రెన్యువల్ అవుతారు, ఈ యొక్క వ్యవస్థలో కొనసాగుతున్నారు. కేవలం వాలంటీర్ల దగ్గరికి వచ్చేపాటికే జీవో అనే ఒక సాకుతో మీరు మమ్మల్ని ఆపేశారు. మీరు ఆపేసినా కూడా మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తానే ఉన్నామండి. మమ్మల్ని ఎవరైతే ఈ వ్యవస్థలో కొనసాగించారో వాళ్ళ దగ్గర నుంచి step by step, step by step మేము వెళ్తానే ఉన్నాము. ఎక్కడా కూడా మీరు మమ్మల్ని పర్యవేక్షించట్లేదు. మీరు కనుక మమ్మల్ని గుర్తించని పక్షంలో, మీరు ఇచ్చిన ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చని పక్షంలో రానున్న దినాల్లో మేము 2,60,000 వాలంటీర్లతో మమేకమై కాకుండా మేము మాతో ఉన్న బెనిఫిషియర్స్, మా క్లస్టర్లో ఉన్న వాళ్ళతో, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో మేము మమేకమయ్యి మీ ముందుకు రావడం జరుగుతుందండి. అటువంటి వాతావరణం రానివ్వకుండా ఇకనైనా కానీ మీరు స్పందించి మాకు ఇస్తానన్న వాగ్దానాన్ని, మాకు ఇస్తానన్న మీరు మాటని నిలబెట్టుకోవాలని అడుగుతున్నాం. మీరు ఉగాది దినాన్ని మాట్లాడారండి, తీపి కబురు అండి. తీపి కబురు కాదు, దాంట్లో ఏ ఒక్క కబురు కూడా మాకు మీరు ఇవ్వలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నారండి. మీరు ఇస్తున్న వాగ్దానాన్ని నెరవేర్చుకొని పక్షంలో మేమైతే రానున్న దినాల్లో తీవ్ర స్థాయి అయిన నిరసనలు మేము చేయబోతున్నాము. మేము ఈ రోజు జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీస్కి రావడం జరిగింది. మేము డైరెక్టర్ గారిని కలవబోతున్నాం. మా వినతి పత్రాన్ని సమర్పించి మరి ఆయన ఏం చెప్తారో దాన్ని బట్టి మేము ముందు కార్యాచరణకి వెళ్ళడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము.
ఖచ్చితంగా 2,60,000 వాలంటీర్ కుటుంబాలకు న్యాయం చేయమని చెప్పి ఈ రోజున ఈ వ్యవస్థ గ్రామ వార్డు సచివాలయం ఒకటి డైరెక్టర్ గారికి శివప్రసాద్ గారి దగ్గర రావడం జరిగింది. గత 6 నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం మొండి చేరంటే ఎంత చెప్పినా కూడా వినకుండా మా పట్ల చిన్న చూపు చూస్తుంది. ఎంత చెప్పినా కూడా జీవోలని ఒక కొత్త సాగును తీసుకొచ్చారనమాట. ఒక 2 నెలల నుంచి జీవోల పేరుతో జీవోలు రెవెన్యూలు కాలేదు, మేమేం చేయగలుగుతాం, కొనసాగించలేమని నారా లోకేష్ గారు లాంటి వాళ్ళు, మంత్రివర్యులు అందరూ కూడా ఆ మాట చెప్తున్నారు. అయ్యా మీరు కొనసాగిస్తారు లేదు పక్కన పెడదాం, మరి ఎన్నికల మాట ఇచ్చిన మీ నాన్నగారు 45 సంవత్సరాల అనుభవం కలిగిన వ్యక్తి ఆయన, మరి ఆయన మాట ఇచ్చాడు కదా, ఆ మాట నేను చేద్దాం. అమరావతి రాజధాని ఈరోజు కోర్టులో ఉంది కదా, మరి ఈరోజు రాజధాని మీరు ఏ రకంగా ప్రకటించగలిగారు? అమరావతిని కోర్టులో ఉన్నదాన్ని మీరు ఎలా పరిష్కరించగలరు? కోర్టే కదా పరిష్కరించాల్సింది. ఈ న్యాయమైన సమస్యలు ఉన్నప్పుడు ఈ న్యాయమైన సమస్యలు కూడా మీరు పరిష్కారం చేయొచ్చు కదా. జీవోలకు తయారు చేసి ఏమైనా ఉంటే న్యాయం ఏమైనా ఉంటే అలాంటివి క్లియర్ చేసి జీవోలు తయారు చేసి 2,60,000 కుటుంబాలు ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? వాలంటీర్లకు సంబంధించి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నాం, రానున్న రోజుల్లో మీరు కనుక మా పట్ల 2,60,000 కుటుంబాలు చిన్న చూపు చూస్తే చాలా ఇబ్బంది పడబోతున్నారయ్యా. రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాలంటీర్ సత్తా ఏంటో చూపించడానికి రెడీ అవబోతున్నాం. దానికి ఉదాహరణగానే ఈ నెలాఖరున విజయవాడలో లెనిన్ సెంటర్లో ప్రజా బ్యాలెట్ అనే పేపర్ మేము ఒక ప్రజా బ్యాలెట్ తీసుకురాబోతున్నాం. అక్కడ ఓటింగ్ జనాలతో ఓటింగ్ అయిపోతున్నాం. ఆ ఓటింగే మనం రెఫరెండంగా చూసుకుందాం. ఖచ్చితంగా వాలంటీర్ కావాలా వద్దా అని ప్రజలు ఓటు అయిపోతున్నారు. ఆ ఓటులోనే తేలిపోద్ది. అక్కడి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల మీద మేము మీ సంగతి ఏంటో చూస్తాం. అక్కడ దాకా రాకముందే మాకు 2,60,000 కుటుంబాలకు న్యాయం చేయమని చెప్పి మీడియా రూపంలో చంద్రబాబు నాయుడు గారికి విన్నపం చేస్తున్నాం.
పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనాలు, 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 పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనాలు కొనసాగించాలి, వాలంటీర్ల వ్యవస్థను
కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను, కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను వరకు మా అరుపులు అక్కడ లోపల కనపడాలి. కొనసాగించేంత వరకు పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనాలు ఇచ్చేంత వరకు, వాలంటీర్లు కొనసాగించేంత వరకు, వాలంటీర్లు కొనసాగించేంత వరకు, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు.